నన్ను దయచేయండి తండ్రి. అలాగే వినేవారికి కూడా గ్రహించే మనసును దయచేసి వాక్య ప్రకారం తను జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఇప్పటి వరకు కూడా చాలా మంచి మాటలు విన్నామండి. దేవుని యొక్క కోరిక ఏంటంటే మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానము గలవారే ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి.
రక్షణ
మరి ఈ రోజున ఒక ఆమె మరి శిరీష గారు బాప్తీసం తీసుకోవడం, ఇది ఇలాగే మరి అందరూ కూడా రక్షణ పొందడం దేవుని యొక్క కోరికండి. కాబట్టి అలాగే రక్షణ పొందిన తర్వాత మీకు సత్యమును గూర్చిన అంటే దేవుని యొక్క వాక్యమును మీకు అనుభవం అనేది కూడా వస్తుందండి. ప్రతిరోజు కూడా ఇలా వాక్యం వింటూ మనం దేవుని యొక్క వాక్యాన్ని మరి బైబిల్ని చదువుకుంటూ ఉంటే మనకి వాక్యంలో కూడా ఏమొస్తుందండి, సత్యమును గురించిన అనుభవ జ్ఞానం అనేది కూడా వస్తుందండి.
అనుభవం
సరే, మరి ఈరోజు పోయిన వారంలో మనం మొదటి రాజులు పత్రికలో మొదటి రాజుల గ్రంథంలో 14 అధ్యాయాలు కంప్లీట్ చేసామండి. 14 అధ్యాయాలు. తర్వాత ఇందులో ఎలా ఉంటుందంటే మొత్తం మీద మొదటి రాజుల గ్రంథం కానీ రెండవ రాజుల గ్రంథం కానీ మనం తీసుకుంటే మొత్తం మీద ఇశ్రాయేలు రాజులు 19 మంది వస్తారండి. ఇశ్రాయేలు రాజులు 19 మంది.
19
అంటే యెరోబాము కాడి నుంచి మనం చూసుకుంటే ఇశ్రాయేలు రాజులు 19 మంది వస్తారండి.
19
అలాగే రెహబాము నుండి మనం చూసుకుంటే యూదా రాజులు ఎంతమంది వస్తారంటే 20 మంది వస్తారండి.
19.
మొత్తం 39 మంది రాజులు వస్తారండి.
39
అంటే మొదటి రాజులు, రెండవ రాజుల గ్రంథంలో.
రెండవ
అయితే దీన్ని మనం ఈ రెండు పుస్తకాలను కూడా చదువుకునేటప్పుడు ఎలా ఉంటుందంటే ఇశ్రాయేలు రాజులు మొత్తం ఒకే చోట ఉండదండి. ఒక ఇశ్రాయేలు లేదా ఇద్దరు ఇశ్రాయేలు రాజుల గురించి చెప్పిన తర్వాత మళ్ళీ యూదా రాజుల గురించి ఉంటుందండి. మళ్ళీ యూదా రాజుల్లో ఒకరి గురించి కానీ ఇద్దరు గురించి కానీ లేదా ముగ్గురు గురించి కానీ మనం చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఇశ్రాయేలు రాజులు వస్తాయండి. అంటే చదువుకునేటప్పుడు కొద్దిగా మనకి కన్ఫ్యూజ్గానే ఉంటుందండి.
కన్ఫ్యూజన్.
అయితే ఇప్పుడు మనం నేర్చుకునేటప్పుడు వరుసగా ఇశ్రాయేలు రాజులు మొదటి రాజుల గ్రంథంలో ఇశ్రాయేలు రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి బ్రీఫ్గా మనం నేర్చుకుందామండి. అలాగే యూదా రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా నేర్చుకుందాం.
మొట్టమొదటిగా మరి ఇశ్రాయేలు రాజ్యం అనేది రెండు రాజ్యాల కింద విడిపోయిన తర్వాత మరి యూదా రాజ్యానికి రాజు ఎవరండి?
మొదటి రాజు రెహబాము ఫస్ట్.
రెహబాము. అలాగే ఇశ్రాయేలు వారికి విడిపోయిన తర్వాత రాజు ఎవరంటే యెరోబాము. ముందుగా ఇశ్రాయేలు రాజుల గురించి మనం క్లుప్తంగా చెప్పుకుందామండి. మరి ఇశ్రాయేలు రాజుల్లో మొదటివాడైన యెరోబాము. ఈ యెరోబాము గురించి పోయిన వారం మనం చెప్పుకున్నామండి. తర్వాత యెరోబాము కుమారుడు ఎవరంటే ఎవరండి? యెరోబాము కుమారుడు నాదాబు.
నాదాబు.
ఈ నాదాబు అనే వ్యక్తి ఈయన మరి 2 సంవత్సరాల పరిపాలన చేయడం కూడా జరిగిద్దండి. ఈ 2 సంవత్సరాల పరిపాలన కాలంలో మొత్తం మీద మనం ఇశ్రాయేలు రాజుల్లో 19 మంది కూడా చూసుకుంటే ఒక్కళ్ళు కూడా దేవునికి ఇష్టలుగా ఒక్కళ్ళు లేరండి.
ఇష్టలుగా లేరు.
వాళ్ళ యొక్క పరిపాలనలో ఒక్కళ్ళు కూడా దేవునికి ఇష్టలుగా లేరు. ఒకళ్ళ మీద ఒకళ్ళు కుట్ర చేసుకోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి మరి చంపుకోవడము, అలాగే బాగా మరి అన్య దేవతలను పూజించటము, బయలుదేవతలను పూజించటము ఇలా చేస్తారండి. కాబట్టి యెరోబాము కూడా అలాగే చేశాడు కదండి. 2 బంగారు దూడలను చేయించి మరి ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన దేవుడు ఇవే, వీటికి మొక్కండి, మీరు ఆ యొక్క యెరూషలేముకి వెళ్ళవలసిన పని లేదని చెప్పడం. సేమ్ అదేవిధంగా తండ్రి యొక్క అడుగుజాడల్లోనే నడుస్తాడండి. ఎవరు? నాదాబు. ఈయన యొక్క 2 సంవత్సరాల పరిపాలనా కాలంలో కూడా ఇలాగే చేస్తాడు. తర్వాత ఈ యొక్క నాదాబు మీద కుట్ర జరిగిద్దండి. చెప్పాను కదా, ఇశ్రాయేలు రాజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా దేవునికి ఇష్టలుగా లేరండి. ఈ నాదాబు మీద బయేష అనే వ్యక్తి కుట్ర చేసి ఆ నాదాబుని చంపి ఇతను రాజవడం కూడా జరిగిద్దండి. ఈ బయేష మరి ఇశ్రాయేలు కింద రాజు కింద ఉండి ఈయన కూడా మళ్ళీ ఏం చేస్తాడంటే మళ్ళీ అన్య దేవతలను పూజించడము, మరి దేవుని యొక్క మార్గాలు దేవుడు చెప్పినట్టుగా జీవించకపోవడము, ఇదంతా కూడా చేస్తాడు. తర్వాత ఈ యొక్క బయేష కూడా మరి ఎవరైనా కూడా చనిపోవాలి కదండి. ఈ యొక్క బయేష కూడా చనిపోయిన తర్వాత అతని తర్వాత ఎవరు రాజు అవుతారంటే ఏలా అనే వ్యక్తి రాజు అవుతాడండి. ఏలా అనే వ్యక్తి రాజు అవుతాడు. ఈ రాజు అయిన తర్వాత వీడైనా సరిగ్గా పరిపాలన చేస్తాడంటే సరిగ్గా మరి దేవుడు చెప్పినట్టుగా వినకుండా ఇతను కూడా మరి యెరోబాము చేసినట్టుగానే పాపం చేస్తూ తర్వాత ఇతను ఒక చోట ఏం జరిగిద్దంటే, ఇతను బాగా తాగి మత్తుడే ఉన్నప్పుడు ఏం జరిగిద్దంటే, ఇతని మీద కూడా జిమ్రీ అనే ఒక వ్యక్తి కుట్ర చేసి ఈ యొక్క ఏలాని చంపడం కూడా జరిగిద్దండి.
జరిగింది.
కాబట్టి ఇలా చంపుకోవడం, నెక్స్ట్ వాళ్ళు రాజు అవడం, చంపుకోవడం, ఆ తర్వాత వాళ్ళు రాజు అవడం.
నెక్స్ట్ వాళ్ళు రాజావాడు
కాబట్టి ఏలా చంపబడ్డాడు. ఇప్పుడు రాజు ఎవరండి? జిమ్రీ అండి.
జిమ్రీ.
జిమ్రీ రాజు అవుతాడు. ఈ జిమ్రీ రాజు అయిన తర్వాత ఈ యొక్క ఏలాని చంపిన సంగతి అక్కడ ఉన్న రాజ్యంలో ఉన్న ప్రజలకు తెలిసిపోద్దండి. తెలిసిపోయిన తర్వాత మొత్తం మీద మన యొక్క రాజుని మంచి ప్లాన్ వేసి కుట్ర చేసి చంపేస్తారని తెలిసిన తర్వాత, ఈ జిమ్రీ విషయం తెలిసిన తర్వాత మరి జిమ్రీ ఏం చేస్తారంటే, ఇంకేముంది నన్ను కూడా చంపేస్తారని ఇతను ఈ యొక్క రాజ నగర్లోకి వెళ్ళి ఆ రాజ నగర్ని నిప్పండించుకొని ఇతను కూడా సూసైడ్ చేసుకోవడం జరిగిద్దండి. మొత్తం మీద ఇతను ఎంతకాలం పరిపాలన చేస్తాడంటే జస్ట్ 7 days అండి. 7 దినాలే పరిపాలన చేస్తాడు.
పరిపాలన.
7 దినాలు పరిపాలన చేస్తాడు. జిమ్రీ మరి సూసైడ్ చేసుకుంటాడు. తన రాజనగర్ని కూడా అంటించుకొని అతను కూడా చనిపోవడం అనేది జరిగిద్దండి. తర్వాత ఈ యొక్క జిమ్రీ చనిపోయిన తర్వాత మరి ఇశ్రాయేల్కి రాజు కింద ఎవరవుతారంటే ఒమ్రీ అనేవాడు రాజు అవుతాడండి.
జిమ్రీ, ఓమ్రి, ఓమ్రి, ఓమ్రి.
జిమ్రీ చనిపోయిన తర్వాత ఒమ్రీ అనేవాడు, పేర్లు ఎలాగ ఉంటాయండి, ఆ ఒమ్రీ అనేవాడు రాజు అవుతాడు. మరి 12 ఏళ్ళు పరిపాలన చేస్తాడు. అలా ఇతను కూడా మరి ఇశ్రాయేలు దేవుడైన మరి యెహోవా దృష్టికి పాపం చేసి యెరోబాము ఎలా అయితే నడుచుకున్నాడో అదే అడుగుజాడల్లో నడుచుకోవడం అనేది జరిగిద్దండి. తర్వాత ఈ యొక్క ఒమ్రీ అనే వ్యక్తి షోమ్రోను అనే యొక్క పట్టణాన్ని కూడా కట్టించడం, దాన్నే సమరయ అంటామండి. సమరయ అనే పట్టణాన్ని కట్టించడం షోమ్రోన్ అంటామండి.
సోమ్
దాన్ని కట్టించడం జరిగిద్ది. ఇతను కూడా చనిపోయిన తర్వాత ఎవరు రాజు అవుతారంటే అహాబు అనే వ్యక్తి రాజు అవడం జరిగిద్దండి.
రాజు మంచోడు.
ఈ అహాబు గురించి మనం నేర్చుకున్నామండి.
అవును.
అంతకుముందు అహాబు గురించి మనం చాలాసార్లు నేర్చుకున్నాము. మరి అహాబు యొక్క భార్య ఎవరంటే యెజెబెలు.
ఆయుష్ యెజెబెలు. రాజు
అహాబు భార్య యెజెబెలు. ఇతని గురించి చాలా ఎక్కువగా చెప్పుకోవచ్చండి. తన పూర్వీకులు చేసింది చాలా తక్కువ అనుకుని ఈ యొక్క అహాబు తన పూర్వీకులను మించునంతగా చెడుతనం అనేది చేయడం జరిగిద్దండి.
జరుగుతుంది.
ఆ చెడుతనం చేయడమే ఎక్కువ అనుకుంటే ఇతను ఏం చేస్తారంటే సీదోనీయుల రాజైన ఎత్బయలు కుమార్తెను యెజెబెలును వివాహం చేసుకోవడం.
వేరే వాళ్ళని వివాహం చేసుకోవడం జరిగిద్దండి. ఈ అహాబే బాగా దుర్మార్గుడు అనుకుంటే ఇంకా యెజెబెలు ఎలాంటిదంటే ఇంకా బాగా దుర్మార్గురాలండి. ఏమాత్రం కూడా కనికరం కానీ జాలి దయ ఏమీ లేని చాలా కఠినమైన దుర్మార్గురాలు ఎవరంటే ఈ యొక్క యెజెబెల్ అండి. అలాంటి యెజెబెల్ని వివాహం చేసుకోవడం కూడా జరిగిద్దండి. అయితే ఇక్కడ ఈ యొక్క సందర్భంలో మనకి ఏలియా అనే ప్రవక్త గురించి కూడా వస్తుంది. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఏలియా గారి గురించి వస్తుందండి. ఈ యొక్క ఏలియా ప్రవక్త ఒక దేవుని కోసం ఒక రోషం ఉన్న ప్రవక్తగా మనం చెప్పుకోవచ్చండి. సేమ్ ఏలియా లాంటి ప్రవక్తే మనకి కొత్త నిబంధనలో ఎవరున్నారంటే బాప్తిసమిచ్చు యోహానండి. బాప్తిసమిచ్చు యోహాను ఎలా అయితే మరి హేరోదియాని, మరి హేరోదిని హేరోదియాని వాళ్ళు మీరు చేసేది తప్పు అని ఏ విధంగా ధైర్యంగా చెప్పగలిగాడో, అలాగే ఈ యొక్క ఏలియా కూడా మంచి రోషం కలిగి ఆ యొక్క యెజెబెల్తో కానీ అలాగే అహాబ్తో కానీ ఈ సంవత్సరంలో మీకు వర్షమైనా కూడా మంచైనా పడదు అని దేవుని మాటగా చెప్పినప్పుడు మరి ఏలియా చెప్పినట్టుగా 3 సంవత్సరాలు వర్షం అనేది పడలేదండి. అంత రోషమున్న వ్యక్తి. ఇక్కడ ప్రవక్తల గురించి మనం చెప్పుకుంటే ప్రవక్తలు ఏదైనా కూడా దేవుని చెప్పిన మాటని, దేవుడు ఏదైతే చెప్పాడో అదే మాటని యాస్టేజ్గా వాళ్ళు చెప్తారండి. ఎవరికి కూడా భయపడడం అనేది ఉండదు. దేవుడు చెప్పిన మాటని మార్చి చెప్పడం అనేది కూడా జరగదండి. ఈ యొక్క ఏలియా కాలంలో మరి అహాబు రాజు కింద ఉంటాడండి. కాబట్టి ఈ యొక్క అహాబు యెజెబెలు చాలా దుర్మార్గులుగా మనం బైబిల్లో చూస్తామండి. దీనికి సంబంధించిన మనం ఒక వాళ్ళు ఎంతటి దుర్మార్గులు మనం చెప్పుకోవాలంటే మరి మొదటి రాజుల గ్రంథంలో 21వ అధ్యాయంలో ఇక్కడ యెజ్రెయేలీయుడైన నాబోతు అనే వ్యక్తి ఉంటాడండి. యెజ్రెయేలీయుడైన నాబోతు. ఈ నాబోతు అహాబు యొక్క ద్రాక్ష తోటను ఆనుకుని నాబోతు అనే వ్యక్తికి ఒక ద్రాక్ష తోట అనేది కూడా ఉంటదండి. మరి ఈ ద్రాక్ష తోట ఉన్నప్పుడు ఈ యొక్క అహాబు నాబోతు దగ్గరికి వెళ్ళి, నాబోతు నాబోతు, నీకు నా తోట పక్కనే నీ యొక్క ద్రాక్ష తోట ఉంది, దాన్ని నాకు కూర తోటకి ఇమ్ము, నాకు అమ్మేసేయి, క్రయమునికి ఇమ్మంటే నాకు అమ్ము, దానికి బదులుగా నీకు వేరే వేరే పొలం వేరే చోట నీకు ఇస్తాను అన్నప్పుడు ఈ నాబోతు ఏం చేస్తాడంటే, అయ్యా అది నా పిత్రార్జితము, దాన్ని అమ్ముకోవడానికి నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు, వల్లపడదని చెప్పినప్పుడు ఈ యొక్క అహాబు మూత ముడుచుకొని కోపగించుకుని వచ్చేసి ఎవరితో కూడా ఏమీ మాట్లాడకుండా మరి అలిగి ఆహారం తినకుండా ఏమీ మాట్లాడకుండా ఉంటాడండి. అప్పుడు అతని భార్య అయిన యెజెబెలు వస్తుంది. యెజెబెలు వచ్చి, అసలు నువ్వు రాజువేనా? నువ్వు ఇశ్రాయేలు నువ్వు రాజ్య పరిపాలన చేయట్లేదా? నువ్వు ఎందుకు ఎలా ఉన్నావు? నువ్వు మూతి ముడుచుకుని ఆహారం లేకుండా ఉన్నావేంటి? రేపు ఈ వేళకి ఆ యొక్క పొలం నీకు వస్తుంది అని ఏం చేస్తంటే ఈ యొక్క నాబోతు మీద ఒక నేరాన్ని, ఆ నేరం ఏంటంటే ఈ నాబోతు అనే వ్యక్తి మరి రాజుని అలాగే దేవుణ్ణి దూషించాడని ఒక పనికి మాలిన ఇద్దరు సాక్షులను తీసుకొస్తాను. తీసుకొచ్చి మరి నాబోతు మీద ఇతను దేవుని దూషించాడని, అలాగే రాజును దూషించాడని, మరి ఇతనికి రాజును దూషించిన వాళ్ళకి దేవుని దూషించిన వాళ్ళకి మరణశిక్ష విధించాలని రాళ్లతో కొట్టి ఆ యొక్క నాబోతుని చంపించడం కూడా జరిగిద్దండి. ఇదే టైంలో యెహోవా వాక్కు, దేవుని యొక్క వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై మరి అక్కడ ఒక ఘోరం జరిగిపోతుంది. మరి నాబోతు యొక్క ద్రాక్ష తోటని అహాబు ఆక్రమించుకుంటున్నాడు, అక్కడికి వెళ్ళమని చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళి మరి నీవు చేసిన పని ఏంటని ఏలియా ఆ యొక్క అహాబుని అడగడము, నిలదీయడం కూడా జరిగిద్దండి. అనవసరంగా ఈ యొక్క నాబోతుని చంపించావు కాబట్టి ఏ చోటైతే నాబోతు యొక్క రక్తాన్ని కుక్కలు నాకాయో అదే చోట నీ యొక్క రక్తం కూడా అదే విధంగా నాకబడిద్దని మరి ఏలియా అహాబుని హెచ్చరించడం కూడా జరిగిద్దండి. అప్పుడు భయపడతాడండి. అప్పుడు భయపడతాడు.
భయపడతాడు ప్రవక్త కదా.
భయపడిపోయి అమ్మో నేను నీ చేతిలో చిక్కి ఉన్నానా అని తర్వాత ఇంటికి వచ్చి బాగా భయపడుతూ ఉంటాడండి. ఇక్కడ ఈ సందర్భంలో అహాబు అయినా భయపడడం అనేది మనం చూస్తున్నాం. దుర్మార్గుడే, కానీ కొంతలో కొంత దేవునికి ఆ యొక్క ఏలియా చెప్పిన మాటకి భయపడడం అనేది జరిగిందండి.
కొంచెం భయపడతాడు.
కానీ యెజెబెల్లో ఏమాత్రం కూడా పశ్చాత్తాపం కానీ భయపడటం కానీ జరగదండి. ఇక మొదటి రాజుల గ్రంథంలో అహాబు ఎండింగ్ వచ్చేటప్పటికి అహాబు చనిపోవడం జరిగిద్దండి. మరి యెజెబెల్ అనేది అప్పుడే చావదండి. రెండవ రాజుల గ్రంథంలో చనిపోస్తుంది. రెండవ రాజుల గ్రంథంలో చనిపోవడం అనేది జరిగిద్ది. ఇంకా ఏలియా గురించి మనం చెప్పుకోవాలనుకుంటే ఈ యొక్క అహాబు కాలంలో ఈ యెజెబెలు ఎలాంటిదంటే, ఇక్కడ యెహోవా ప్రవక్తలు ఎవరైతే ఉంటే వాళ్ళందరినీ కూడా చంపించేస్తాండి.
యెహోవా ప్రవక్తలు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా చంపించడం అనేది జరిగిద్ది. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క అహాబు దగ్గర ఓబద్యా అని ఒక వ్యక్తి ఒక గృహ నిర్వాహకుడి కింద ఉంటాడండి. ఎవరండి? ఓబద్యా. ఇతను ఏం చేస్తాడంటే ఈ యొక్క యెజెబెలు అనేది మరి యెహోవా ప్రవక్తలందరినీ కూడా చంపించేటప్పుడు ఈ ఓబద్యా ఒక 100 మంది యెహోవా ప్రవక్తల్ని ఆయనకి ఆహారం ఇచ్చి వాళ్ళని పోషించి యెజెబెలు కనపడకుండా దాస్తాడండి. యెజెబెలు కనపడకుండా దాస్తాడు. అయితే ఈ విషయం అనేది ఎవరికి కూడా తెలియదు. అయితే అహాబు ఉన్న కాలంలో బయలు ప్రవక్తలు ఎంతమంది ఉంటారంటే 450 మంది బయలు ప్రవక్తలు ఉంటారండి. ఇక్కడ ఒక బయలు దేవతకు సంబంధించిన వాళ్ళు 450 మంది ఉంటారండి. అయితే ఒకసారి ఏలియా మంచి రోషమన్నవాడు కదండి, అహాబుని పిలుస్తాడు. అక్కడున్న ప్రజలందరినీ కూడా పోగేసి, అయితే మీరు ఎంతకాలము రెండు తలంపులతో ఉంటారు? యెహోవా దేవుడైతే ఆయన నమ్మండి, లేదా బయలు దేవుడైతే బయలు దేవతల్ని నమ్మండి, అంతే తప్ప ఎంతకాలం ఇలా ఉంటారు అని అక్కడ ఒక పోటీ జరిగిద్దండి. అందులో ఏంటంటే, మాకు ఒక జత ఎడ్లనివ్వండి, మీరు బయలు ప్రవక్తలు చాలామంది ఉన్నారు కదా, వాటిని ఆ యొక్క రెండు ఎడ్లను కూడా మీరు వధించి ఒక కట్టెల మీద పేర్చి ఆ కందకము ఒకటి తవ్వించి అందులో దాని నిండా నీళ్ళన్నీ కూడా పోసేసి మీ యొక్క దేవతల్ని పేరును బట్టి ప్రార్థించండి. నేను కూడా నా దేవుడైన యెహోవా నామమును నేను కూడా ప్రార్థిస్తున్నాను. అయితే ఎవరి ప్రార్థన విని ఆకాశం నుండి అగ్ని దిగివచ్చే యొక్క ఎద్దుల్ని దహనం చేస్తాయో ఆ దేవుణ్ణే నమ్మండి అని మొదటి ఛాన్స్ ఎవరికి ఇస్తారంటే, మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, ఫస్ట్ ఛాన్స్ మీరు తీసుకోండి అని చెప్పి ఆ యొక్క బయలు ప్రవక్తలకి ఇస్తాడండి. ఆ ప్రజలంతా కూడా భలే భలే బాగుంది, ఇప్పుడైతే ఎవరు నిజమైన దేవుడు తెలిసిపోద్ది తేలిపోద్ది అని వాళ్ళు కూడా ఏలియా మాటకి సమ్మతించడం కూడా జరిగిద్దండి. అలా సమ్మతించిన తర్వాత వాళ్ళు బయలు ప్రవక్తలంతా కూడా ప్రార్థన చేస్తారండి. చాలాసేపు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు ఓకే ఆ యొక్క బయలు దేవతల్ని ప్రార్థించడం జరిగిద్ది. ఇక్కడ ఏలియా కూడా సెటైర్లు వేస్తాడు. చాలాసేపు ఎంతసేపు ఉన్నా కూడా అక్కడి నుంచి ఏమీ జరగదు. పిలవండి, మీ యొక్క దేవతలను పిలవండి, వాళ్ళు పడుకుంటున్నారేమో, నిద్రపోయారేమో, ప్రయాణం చేస్తున్నారేమో, మీరు లేపవలసి ఉందేమో.
అని ఈ విధంగా చెప్పినప్పుడు వాళ్ళు ఇంకా కత్తులతోనూ శస్త్రములతోనూ వాళ్ళని శరీరాన్ని కోసుకుంటూ ఇంకా బాగా ఎక్కువగా గట్టిగా అరుస్తారండి.
శరీరాన్ని
అలా సాయంత్రం వరకు అలాగే చేస్తారండి. ఇంకా అయిపోయిందా మీ టైము? అయిపోయింది. ఇప్పుడు ఇక నా టైం వచ్చింది. ఈయన కూడా ఆ యొక్క ఆ కందకంలో మొత్తం నీళ్ళు ఉంటాయి కదండి, అవన్నిటి కూడా మళ్ళీ ఈయన శుభ్రంగా అరేంజ్ చేసి కట్టెల మీద ఆ యొక్క ఎడ్లని పేర్చి యెహోవా నామమున వీళ్ళు నమ్మునట్లుగా ఈ యొక్క ఎడ్లని దహించమని యెహోవా నామమున ఏలియా మరి ప్రార్థన చేసినప్పుడు ఏలియా ప్రార్థన విని దేవుడు ఆ యొక్క ఎడ్లని ఆ యొక్క కందకం నీళ్ళన్నీ కూడా ఆరిపోయేలాగా చేస్తాడండి. అప్పుడు అందరూ కూడా యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని అందరూ కూడా నమ్ముతారు.
యెహోవా దేవుడు
ఆ బయలు ప్రవక్తలందరినీ కూడా 450 మందిని కూడా
ఏలియా గారు
50 మందిని ఏలియా గారు చంపించడం కూడా జరిగిద్దండి.
చంపించారు.
ఈ విషయం ఎవరికి తెలుస్తుందంటే యెజెబెలుకి తెలిసిపోద్ది. యెజెబెలుకు మరి తెలిసిన తర్వాత మరి ఏలియాకు వర్తమానం ఒక దూతతో వర్తమానం పంపిస్తుంది. రేపటికి ఈ రోజుకి ఈ యొక్క టయానికి నీ యొక్క మెడక మీద తలకాయ ఉండదు అని ఏలియాని హెచ్చరిస్తూ ఒక దూత ద్వారా హెచ్చరించి పంపిస్తుందండి. అలా పంపించినప్పుడు మరి ఏలియా గారు అంత రోషమైన వ్యక్తి కూడా ఆయన కూడా భయపడతాడండి. భయపడి ఆయన కూడా ఏలియా గారు ఆ యొక్క యెజెబెలుకు భయపడి ఆయన కూడా పారిపోవడము. తర్వాత దేవుడు మళ్ళీ ఆయనకి మరి కాకులతో ఆహారం ఇవ్వడం, తర్వాత ఇవన్నీ కూడా జరుగుతాయి.
కాకులతో ఆహారం
తర్వాత దేవుడు అతనికి మరి దేవదూత ప్రత్యక్షమయ్యి ఆయనకు మరి నీవు సిరియా దేశానికి వెళ్ళమని, అక్కడ హజయేలుకు పట్టాభిషేకం చేయమని, తర్వాత నీకు ఎలీషా అని ఒక శిష్యుడు నీకు శిష్యుడి కింద ఉంటాడని అతని గురించి చెప్పడం కూడా జరిగిద్దండి.
శిష్యుడు
ఈ యొక్క ఏలియా గురించి చూసుకుంటే మొదటి రాజుల గ్రంథంలో కంప్లీట్ అవ్వదండి. రెండో రాజుల గ్రంథంలో కూడా ఏలియా గారి గురించి ఒక 2-3 అధ్యాయాల్లో ఉంటుందండి.
కొనసాగు
సరే, ఇంకా ఇశ్రాయేలు రాజుల్లో మనం చూసుకుంటే చివరికి ఇశ్రాయేలు రాజుల్లో మొదటి రాజుల గ్రంథం అయిపోయేటప్పటికి చివరికి ఇశ్రాయేలు రాజు ఎవరండి? అహాబు. అహాబు కూడా చనిపోతారండి. అహాబు చనిపోయిన తర్వాత అహజ్యా అనేది అహజ్యా అండి. అహాబు చనిపోయిన తర్వాత అహజ్యా రాజు అవడం జరిగింది.
అహజ్యా.
ఇకపోతే ఇశ్రాయేలు రాజుల్లో మనం చూసుకుంటే మరి విడిపోయిన తర్వాత ఇశ్రాయేలు యూదా రాజులో చూసుకుంటే మరి విడిపోయిన తర్వాత యూదా రాజుల్లో మొట్టమొదటి వాడు ఎవరండి? రెహబాము. రెహబాము మరి 17 ఏళ్ళు పరిపాలన చేస్తాడు. మరి దేవుని దృష్టికి విరోధంగా పరిపాలన చేస్తాడు. అయితే ఇందాక చెప్పినట్టుగా మీకు యూదా రాజుల్లో కొంతమంది దేవునికి ఇష్టలుగా జీవించిన వాళ్ళు కూడా ఉన్నారండి. దేవునికి ఇష్టలుగా ఉన్నవాళ్ళు ఇశ్రాయేల్లో మాత్రం ఎవరు కూడా లేరండి. ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా దేవునికి ఇష్టలుగా ఉన్నవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరండి. కానీ యూదా రాజుల్లో కొంతమంది మంచివాళ్ళు కూడా ఉన్నారండి. రెహబాము మరి పరిపాలన తర్వాత, రెహబాము చనిపోయిన తర్వాత అతని కొడుకైన అబియాము రాజు అవుతాడండి. అబియాము 3 సంవత్సరాల పరిపాలన చేస్తాడు. ఇతను కూడా దేవుని దృష్టికి సేమ్ రెహబాము లాగానే దేవుని దృష్టికి విరోధంగా చెడుతనం చేయడం అనేది జరిగిద్దండి. ఆ తర్వాత అబియాము చనిపోయిన తర్వాత అతని కొడుకైన కుమారుడైన ఆసా రాజు అవడం జరిగిద్దండి. ఈ ఆసా చాలా మంచివాడండి. ఆసా రాజు అవడం జరిగిద్ది. ఇతను చాలా మరి దేవునికి చాలా ఇష్టడిగా జీవిస్తాడండి. బయలు దేవతా స్తంభాలను పడగొడతాడు. అతని తల్లైన మైకా ఒక దేవతా విగ్రహాన్ని నిలబెడితే దాన్ని అంతా కూడా పడగొట్టించేసి కిద్రోను వాగు దగ్గర దాన్ని కాల్చివేయడం కూడా జరిగిద్దండి. మొత్తం ఈ యొక్క ఆస 41 ఏళ్ళు పరిపాలన చేస్తాడండి. 41 ఏళ్ళు పరిపాలన చేస్తాడు. దేవునికి ఇష్టడిగానే జీవించాడండి. దేవునికి ఇష్టడిగా జీవించాడు. అయితే ఈ ఆస మరి చివరిలో ఏం జరిగిందంటే ఆసాకి మరి పాదములందు రోగం అనేది పుడుతుందండి. పాదములందు రోగము పుడుతుంది. తర్వాత ఆసా కూడా చనిపోయిన తర్వాత ఆసా తర్వాత రాజు ఎవరు అవుతారంటే యెహోషాపాతు రాజు అవుతాడండి. యెహోషాపాతు ఇతను కూడా చాలా మంచిగానే ఉంటాడు. యెహోషాపాతు మరి 25 ఏండ్లు పరిపాలన చేస్తాడు. మరి 25 ఏండ్ల పరిపాలన కూడా దేవునికి మ్యాక్సిమం ఇష్టడుగానే ఈయన కూడా జీవించడం అనేది జరిగిద్దండి. ఇలా చూసుకుంటే యూదా రాజుల యొక్క పతనం అనేది అంటే మొత్తం మీద యూదా రాజులు కానీ ఇశ్రాయేలు రాజులు కానీ చెరలోకి వెళ్ళిపోతారండి. ఫైనల్గా మనం చూసుకుంటే రెండవ రాజుల గ్రంథంలో చివరికి వచ్చేటప్పటికి 17వ అధ్యాయంలో, రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో ఇశ్రాయేలు రాజులు మొత్తం కూడా చెరలోనికి వెళ్ళిపోవడం జరిగిపోతుంది. అలాగే ఆ రెండవ రాజుల గ్రంథంలో 25వ వచనం లాస్ట్, 25వ అధ్యాయం లాస్ట్ కదండి. ఆ 25వ అధ్యాయానికి మొత్తం అంతా కూడా బబులోను చెరలోనికి వెళ్ళిపోవడం అనేది జరిగిద్దండి. అయితే మరి యూదా రాజులు చెరలోనికి వెళ్ళిపోవడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుంది?
ఎందుకంటే ఇశ్రాయేలు రాజుల్లో మంచివాడు ఒక్కడు కూడా లేడండి,
యూదారాజుల్లో కొంతమంది
అందరూ చెడ్డవాళ్లే. కానీ యూదా రాజుల్లో మ్యాక్సిమం ఒక 50% మంచివాళ్ళు ఉన్నారండి.
50%
ఆసా కానీ, తర్వాత యెహోషాపాతు కానీ, ఆ తర్వాత వచ్చిన రెండో రాజుల గ్రంథంలో ఉంటుందండి యోషియా కానీ, అలాగే రెండో రాజుల గ్రంథంలో ఇంకా చూసుకుంటే అమజ్య అనే రాజు కొంతవరకు కొద్దిగా మంచిగా ఉంటాడండి.
మంచిగా ఉన్నారు
అమజ్య కానీ, యోవాషు కానీ, యోషియా అయితే మంచిగానే ఉంటాడు. ఇలా కొంతమంది మంచివాళ్ళు ఉండటం వల్ల ఏం జరిగిందంటే యూదా రాజుల యొక్క పతనం అనేది కొద్ది స్లోగా జరిగిద్దండి.
జరిగింది.
మొత్తం మీద ఇశ్రాయేలు కానీ యూదా రాజులు కానీ, మరి ఇశ్రాయేలు రాజులైతే అష్షూరు చెరలోనికి వెళ్ళిపోతారండి.
మళ్ళీ
అలాగే యూదా రాజులు బబులోను చెరలోనికి వెళ్ళిపోవడం కూడా జరిగిద్దండి.
బబులోను
అంటే వీళ్ళు ఎందుకు ఈ విధంగా అయిపోయారంటే కేవలం ఒకే ఒక రీజను, దేవునికి ఇష్టంగా లేకుండా దేవుడు చెప్పినట్టుగా జీవించకపోవడం వల్ల ఈ విధంగా వాళ్ళ చెరలోనికి వెళ్ళిపోవడం కూడా జరిగిందండి.
ఇష్టలుగా.
మిగిలిన దాని గురించి మనం తర్వాత రోజుల్లో మనం మాట్లాడుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, ఇప్పటి వరకు కూడా ఈ యొక్క మొదటి రాజుల గ్రంథంలో కొన్ని మాటలు నీ యొక్క పిల్లలకి వివరించి చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని తండ్రి అర్థం చేసుకొని వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా కూడా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి సహాయం దయచేయమని, విన్న వాక్యాన్ని అనేక మందికి చెప్పే బిడ్డలుగా ఉండటానికి, వాక్య ప్రకారం తండ్రి జీవించే వారికి ఉండటానికి సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
చాలా బాగా చెప్పాడండి హరిబాబు. మనం ఆ రాజుల గ్రంథం చదివితే మనకు అర్థం అవ్వదు. చక్కగా చాలా సింపుల్గా అట్టిగా తక్కువ కలిసి నోట్లో పెట్టినట్టే నాకన్నా చాలా బాగా చెప్పడం జరిగింది. 9 అయిందండి టైము. సర్వేశ్వరరావు గారు ముగింపు మాటలు చెప్పి ప్రార్థన చేస్తారు. ముగించుకుని రొట్టె ద్రాక్షలు తీసుకుని వెళ్దాం.
వీళ్ళలో మనం రొట్టె ద్రాక్ష వస్తుంది. గ్లాసులు ఒకసారి.